Welcome to జనం న్యూస్ బులెటిన్ల ముందుగా ముఖ్యాంశాలు. రాష్ట్రపతి ద్రౌపది ముర్ము చేతుల మీదుగా పద్మశ్రీ అవార్డు అందుకున్న ఎంఆర్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షులు మందకృష్ణ మాదిగ. ఎన్టీఆర్ నూట రెండవ జయంతి సందర్భంగా అన్న ఎన్టీఆర్ విగ్రహానికి ఘన నివాళులర్పించిన చంద్రబాబు, టీడీపీ నేతలు. యువగళం పాదయాత్ర విశేషాలతో రూపొందించిన పుస్తకాన్ని యువనేత నారా లోకేష్ టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడికి అందజేశారు. ఎన్టీఆర్ ఘాట్ వద్ద నివాళులర్పించిన జూనియర్ ఎన్టీఆర్ కళ్యాణ్ రామ్. వివిధ రంగాల్లో చేసిన విశేష సేవలకు గాను కేంద్రం ఈ ఏడాది ప్రకటించిన పద్మ పురస్కారాలను పలువురు ప్రముఖులు రాష్ట్రపతి ద్రౌపది ముర్ము చేతుల మీదుగా అందుకున్నారు. రాష్ట్రపతి ద్రౌపది ముర్ము చేతుల మీదుగా పద్మశ్రీ అవార్డు అందుకున్న ఎంఆర్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షులు మందకృష్ణ మాదిగ.
Shri Manda Krishna Madiga, Lok Karya. Shri Rebkant Mahanta.
మహానాడులో రెండో రోజు సభకు హాజరైన చంద్రబాబు. ఎన్టీఆర్ నూట రెండవ జయంతి సందర్భంగా అన్న ఎన్టీఆర్ విగ్రహానికి ఘన నివాళులర్పించిన చంద్రబాబు, టీడీపీ నేతలు.
యువగళం పాదయాత్ర విశేషాలతో రూపొందించిన పుస్తకాన్ని యువనేత నారా లోకేష్ టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడికి అందజేశారు. పుస్తకాన్ని ఆసక్తిగా తిలకించిన ముఖ్యమంత్రి యువనేత లోకేష్ను అభినందిస్తూ యువగళం పాదయాత్ర ద్వారా రాష్ట్ర ప్రజల్లో చైతన్యం నింపారని, ఆనాటి అనుభవాలను పుస్తక రూపంలో తేవడం బాగుందంటూ ప్రశంసించారు. ఎన్టీఆర్ జయంతి సందర్భంగా హైదరాబాద్లోని ఎన్టీఆర్ ఘాట్ వద్ద జూనియర్ ఎన్టీఆర్ కళ్యాణ్ రామ్ నివాళి అర్పించారు. తెలుగు ప్రజలకు ఆయన చేసిన సేవలను వారు గుర్తు చేసుకున్నారు. ప్రముఖుల రాక సందర్భంగా ఎన్టీఆర్ ఘాట్ వద్ద పోలీసులు బందోబస్తు ఏర్పాటు చేశారు.
పశ్చిమ గోదావరి జిల్లా నర్సాపురం వశిష్ఠ గోదావరి తీరాన యోగా సందడి నెలకొంది. అంతర్జాతీయ యోగా దినోత్సవం పురస్కరించుకొని గోదావరి తీరాన నిర్వహించిన యోగాంధ్ర కార్యక్రమానికి ప్రభుత్వ విప్ బొమ్మిడి నాయకర్, జిల్లా జాయింట్ కలెక్టర్ రాహుల్ కుమార్ రెడ్డిలు ముఖ్య అతిథులుగా విచ్చేశారు. పట్టణ ప్రముఖులు, వివిధ శాఖల అధికారులు ఈ కార్యక్రమంలో పెద్ద సంఖ్యలో పాల్గొని యోగాసనాలు వేసి మెడిటేషన్ చేశారు. అనంతరం ప్రభుత్వ బొమ్మిడి నాయకర్ యోగాతో సంపూర్ణ ఆరోగ్యం, మానసిక ప్రశాంతత సాధ్యమవుతుందని, నిత్యం వ్యాయామం వల్ల ఒత్తిడిని అధిగమించి అనారోగ్యానికి సైతం చెక్ పెట్టవచ్చని అన్నారు. జాయింట్ కలెక్టర్ రాహుల్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ వచ్చే నెల ఇరవై ఒకటవ తేదీన జరిగే అంతర్జాతీయ యోగా దినోత్సవంలో జిల్లాలో కనీసం పది లక్షల మంది యోగాలో పాల్గొనాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో ఆర్డీఓ దాసిరాజు, డిఎస్పీ డాక్టర్ శ్రీవేదాలు పాల్గొన్నారు.
మన యోగా ద్వారా ప్రతి ఒక్కరూ కూడా యోగాను అనుసరిస్తే కనుక కొంత మన ఆరోగ్యాన్ని కాపాడుకునే విధంగా ఉంటుంది. కాబట్టి దీన్ని మీరందరూ కూడా నిత్యం మరి యోగాని మీరందరూ కూడా ఇంట్లో చేసుకుంటారని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తాను. నేను నిజంగా నేను కూడా ఇప్పుడు యోగా తక్కువ అప్పుడప్పుడు చేసిందే. మరి ఈ రోజున ప్రత్యక్షంగా మనం అంటే గౌరవ ప్రధాని భారత ప్రధాని మోడీ గారు పిలుపు మేరకు దేశవ్యాప్తంగా కూడా మరి ఈ నెల రోజులు ప్రతి ఒక్కరూ కూడా యోగాని ఆచరించే విధంగా కూడా ఈ కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టే ప్రతి సంవత్సరం కూడా జరుగుతుంది. మరి ఈ సంవత్సరం ప్రత్యేకత ఏంటంటే మరి మోడీ గారిని కూడా మన ఆంధ్ర రాష్ట్రాన్ని పిలిచి గౌరవ ఉప ముఖ్యమంత్రి గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మరి విశాఖపట్నంలో మరి జూన్ ఇరవై ఒకటో తారీఖున మరి అక్కడ యోగా కార్యక్రమం చేసే విధంగా కూడా మరి ఆయన పిలవడం కూడా మనం మంచి శుభ కార్యక్రమంగా మనం అందరూ కూడా గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. మరి ఆ కార్యక్రమాన్ని కూడా లక్షలాది మంది యోగా ప్రోగ్రాం చేసే విధంగా కూడా మరి ప్రభుత్వం పూర్తిగా చర్యలు తీసుకుంటుంది. కాబట్టి అదేవిధంగా మరి ఈ రోజున మనం గోదావరి తీరాన అంటే నర్సాపూర్ నియోజకవర్గానికి మంచి ఆహ్లాదకరమైన వాతావరణం గోదా గోదావరి ఉంది. మరి గోదావరిని కూడా మన పుణ్యక్షేత్రం కింద మనం పూజించుకుంటాం. మరి గోదావరి తీరాన్ని కూడా మరి యోగాని మనం చేసుకుంటే మరి ఏదైతే రాబోయే పుష్కరాలు ఉన్నాయో మనకి, ఈ పుష్కరాల్లో కూడా అటు చంద్రబాబు నాయుడు గారి దృష్టిలో కానీ, అటు మోడీ గారి దృష్టిలో కానీ నోటీసులో పెట్టి మన గోదావరిని, మన నియోజకవర్గాన్ని కూడా మనం అభివృద్ధి చేసుకునే విధంగా కూడా మనం సహకరించు సహకరించుకోవాలని చెప్పి సందర్భంగా మీ అందరూ కోరుకుంటాం. అదేవిధంగా మరి రాబోయే తొమ్మిదో తారీఖున కూడా మరి పేరుపాలెం బీచ్లో కూడా ఏర్పాటు చేశారు. దయచేసి నేను అధికారులకే కాకుండా నియోజకవర్గ ప్రజలకు కూడా చుట్టుపక్కల పరిసరం ఉన్న ప్రతి గ్రామాన్ని నుంచి కూడా మరి ఆ కార్యక్రమానికి మరి వేలాది మందిగా వచ్చి మరి ఆ కార్యక్రమాన్ని సక్సెస్ చేయాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకున్నా. మన బీచ్ కూడా మనకి ఏంటంటే పేరుపాలెం బీచ్ అన్నది కూడా పర్యాటకంగా కూడా మరి అభివృద్ధి చేసుకోవాలి. మన అక్కడ కార్యక్రమం మరి వేలాది మంది ఎక్కువ మంది చేస్తే కనుక అది మోడీ గారు కానీ అదేవిధంగా ముఖ్యమంత్రి గారు కానీ మన పేరుపాలెం బీచ్ యొక్క ప్రత్యేకత కూడా వాళ్ళ నోటి దృష్టిలోకి వెళ్తుంది. కాబట్టి దీనికి మీరందరూ కూడా ప్రతి ఒక్కరూ కూడా బాధ్యతగా తీసుకుని మరి ఆ కార్యక్రమాన్ని సక్సెస్ చేస్తారని చెప్పి మనస్ఫూర్తిగా నేను తెలియజేసుకుంటూ మరి ఈ కార్యక్రమాన్ని సహకరించిన ప్రతి ఒక్కరికి కూడా నేను మనస్ఫూర్తిగా అభినందన తెలియజేసుకుంటున్నాను.
చెరువు కాదు ధాన్యం కొనుగోలు కేంద్రం. నిర్మల్ జిల్లాలో నిన్న కురిసిన వర్షంతో కాల్వలోని కొనుగోలు కేంద్రంలో పరిస్థితి ఇది. నిన్నటి నుండి భారీగా వర్షం పడడంతో ధాన్యం కుప్పలు తడిసి ముద్దయ్యాయి. పైనుంచి టార్పాలిన్లు కప్పినా కింద నుండి నీరు చేరడంతో ధాన్యం పూర్తిగా తడిసిపోయిందంటూ రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికే ధాన్యానికి మొలకలు వచ్చి నష్టపోయామని, ఈ వర్షంతో మరింత నష్టం వాటిల్లిందని కన్నీరు పెట్టుకున్నారు.
కాల్వలో ప్రస్తుత పరిస్థితి, సెంటర్ పరిస్థితి ఎట్లా నాటిపోతున్నాయి వడ్లు. గత గోవింద, ఇవి అడ్లు రావు, చేతుకు రావు, గంగలవు పో.
స్వర్గీయ నందమూరి తారక రామారావు నూట రెండవ జయంతి సందర్భంగా నర్సీపట్నం ఎన్టీఆర్ స్టేడియంలో గౌరవ స్పీకర్ చింతకాయల అయ్యన్న పాత్రుడు ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. అనంతరం ఏర్పాటు చేసిన సభలో ఆయన మాట్లాడుతూ, ప్రతి సంవత్సరం మహానాడుకు వెళ్లి ఎన్టీఆర్ గారి విగ్రహానికి నివాళులర్పించేవాడిని, కానీ ఈ సంవత్సరం స్పీకర్ పదవిలో ఉండడంతో మహానాడుకు వెళ్లలేకపోయినందుకు విచారం వ్యక్తం చేశారు. ఈ స్థాయిలో ఈ రోజు ఉన్నానంటే దానికి కారణం ఎన్టీఆర్ అని గౌరవ స్పీకర్ పేర్కొన్నారు. ఎన్టీఆర్ గారికి ఎటువంటి విషయంలోనూ ఎవరూ సాటి కాదని కొనియాడారు. ఆయనతో కలిసి పనిచేసిన రోజులను గుర్తు చేసుకుంటూ తనకు తొలిసారిగా ఎమ్మెల్యే టికెట్ ఇచ్చిన ఘనత ఎన్టీఆర్ గారిదేనని, తరువాత పలుమార్లు మంత్రిగా ఆయనతో కలిసి పనిచేసిన అనుభవాన్ని పంచుకున్నారు. తెలుగు ప్రజల ఆత్మగౌరవాన్ని ప్రపంచానికి చాటించిన మహానటుడు, విజనరీ నాయకుడు నందమూరి తారక రామారావుకి భారతరత్న బిరుదును ప్రకటించాలని గౌరవ స్పీకర్ అయ్యన్న పాత్రుడు ఈ సందర్భంగా కీలక తీర్మానం చేశారు.
పెద్ద పెద్ద నాయకుల్ని సమాధి చేసేసింది. రాజకీయ సమాధి, మామూలు అంటే ఈ సమాధి కాదు, రాజకీయ సమాధి. అలాంటి ఎన్టీ రామారావుని కూడా కుర్చీ దించేసింది. ఒక్క పదిహేను ఇరవై రోజుల్లో పోరాడి ఆత్మగౌరవం, తెలుగు వాడి ఆత్మగౌరవం అనే నినాదంతో మళ్ళీ ఆ కుర్చీలు ఇందిరాగాంధీ వెళ్ళి బాబో నీకు నమస్కారం, కుర్చీలో కూర్చొని కుర్చీలు తీసుకోమన్నాను.
అటువంటి ధీరుడు అతను ఎన్టీ రామారావు. మళ్ళీ ఆవిడే స్వయంగా కరువు పెట్టి నీ కుర్చీలు తీసుకో, వదిలే, నన్ను వదిలే. మళ్ళీ గవర్నర్ని మార్చేసి రామారావు కుర్చీ శంకరదయాశారి నుంచి. అది నందమూరి తారక రామారావు. అటువంటి వ్యక్తి పోరాడాడు తెలుగువాడి ఆత్మ గౌరవంతో. ప్రపంచం అంతా కూడా రామారావు సపోర్ట్ చేశారు ఆ రోజుల్లో. ప్రపంచం అంతా తెలుగువాడు ఎక్కడున్నా సరే రామారావు జిందాబాద్ అని మాట్లాడారు. తెలుగువాడి ఆత్మగౌరవం గురించి పోరాడిన వ్యక్తి నందమూరి తారక రామారావు గారు. అటువంటి వ్యక్తికి కేంద్ర ప్రభుత్వం భారతరత్న బిరుదు ఇవ్వాలని చెప్పి చాలా మందికి ఇస్తున్నారు. ఈ మధ్య భారతరత్నలో పద్మశ్రీలు అన్ని ఇస్తున్నారు, చాలా మందికి ఇస్తున్నారు. ఎన్టీ రామారావు గారికి ప్రధానమంత్రి గారు కేంద్ర ప్రభుత్వం కలిసి ఆలోచన చేసి వెంటనే మనిషి లేకపోయినా ఎన్టీ రామారావు గారికి భారతరత్న బిరుదు ఇచ్చి తీరాలని చెప్పి ఇవాళ నర్సీపట్నంలో ఎన్టీఆర్ స్టేడియంలో ఎన్టీ రామారావు విగ్రహం ముందు మనం తీర్మానం చేస్తున్నాం మీ అందరి ఆమోదంతో. ఈ తీర్మానం నేను అక్కడ చేద్దాం అనుకున్నాను, మహానాడులో నాకు అవకాశం రాలేదు. అందుకే మన మన నర్సీపట్నంలో మన పుట్టినూరులో ఈ తీర్మానం చేస్తున్నాం. దీన్ని అన్నీ ఫాలో అప్ చేసి ప్రధానమంత్రి గారు అందరూ, మన పవన్ కళ్యాణ్ గారు అందరూ కలిసి ఈ తీర్మానాన్ని ఆమోదించి రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్ర ప్రజలందరూ కూడా ఈ తీర్మానాన్ని ఆమోదిస్తారు. రామారావు మంచి అభిమానం ఆమోదించి ప్రధానమంత్రి గారు దీన్ని ఆమోదించి ఆత్మగౌరవం అనే పదానికి ఎన్టీ రామారావు గారికి ఒక గౌరవాన్ని బా ఈ భారతరత్న అంతే కదండి రత్న అనే బిరుదుని మరి కేంద్ర ప్రభుత్వం ఇవ్వాలని ఎన్టీ రామారావు గారు గారిని గౌరవించాలని చెప్పి ఈ సందర్భంగా మీ అందరి సమక్షంలో ఈ తీర్మానాన్ని ప్రవేశపెడుతున్నాను. మీ అందరూ కూడా చప్పట్లు కొట్టి ఆమోదించవలసిందిగా కోరుతున్నాను. Thank you అండి, thank you.
Katrenikona మండలం చెయ్యేరు గ్రామానికి ఈ నెల ముప్పై ఒకటిన విచ్చేస్తున్న రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సభా ప్రాంతాన్ని పోలీసులు, రెవెన్యూ అధికారులతో కలిసి పరిశీలించిన ప్రభుత్వ విప్ దాట్ల బుచ్చిబాబు. ఆయన మాట్లాడుతూ బంగారు కుటుంబం కార్యక్రమానికి విచ్చేస్తున్న ముఖ్యమంత్రికి ఘన స్వాగతం పలకాలి అన్నారు. అలాగే ప్రతి నెల రాష్ట్రంలో ఒక నియోజకవర్గంకు వెళ్లి ప్రజలతో మమేకం అవ్వడం జరుగుతుందని, ఈ నెల మన నియోజకవర్గంలో ఈ చెయ్యేరు గ్రామానికి వచ్చి మడుగు అనే చెరువును పరిశీలించి ఉపాధి హామీ పనులు చేసే రెండు వందల మంది కూలీలతో మాట్లాడి యోగక్షేమాలు తెలుసుకొని అర్హులైన వారికి పెన్షన్ అందించడం జరుగుతుందని ప్రభుత్వ దాట్లా తెలిపారు. ప్రభుత్వం ప్రవేశపెట్టిన బంగారు కుటుంబం పేరుతో కొన్ని కుటుంబాలను దత్తత తీసుకోవడం, గ్రామ సమస్యలు తెలుసుకోవడం జరుగుతుంది.
ప్రతి ఒక్కరూ కూడా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు.
అందరికీ నమస్కారం. మరి ఈ నెల ముప్పై ఒకటో తారీఖున గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు మన ముమ్మిడివరం నియోజకవర్గంలో ఉన్న కాట్రేనికోన మండలంలో చెయ్యేరు గ్రామంలో బంగారు కుటుంబం అనే కార్యక్రమంలో చెయ్యేరు గ్రామం రావడం జరుగుతుంది. ప్రధానంగా ప్రతి నెల ఒక నియోజకవర్గంలో ఆ నియోజకవర్గ ప్రజలతో అట్రాక్ట్ అట్రాక్ట్ అవ్వాలనే ఉద్దేశంతో ఈరోజు మన చెయ్యేరు గ్రామంలో ఉన్న మడుగు అనే చెరువుని ఉపాధి హామీ కూలీలు సుమారు నూట యాభై నుంచి రెండు వందల మంది దాంట్లో పనిచేస్తున్నారు. కాబట్టి వాళ్ళతో వాళ్ళ యొక్క యోగక్షేమాలు తెలుసుకుని దాంట్లో అర్హులైన వాళ్ళకి పెన్షన్ ఇవ్వటం, అదేవిధంగా బంగారు కుటుంబంగా కొన్ని ఫ్యామిలీలు సెలెక్ట్ చేసి వాళ్ళు దత్తత చేసుకోవటం, అదేవిధంగా ఈ ప్రజావేదిక ద్వారా ఈ గ్రామంలో ఉన్న సమస్యలు తెలుసుకోవటం.
కాగజ్ నగర్ పట్టణంలోని ఎమ్మెల్యే నివాసం వద్ద ఈరోజు తుమ్మిడిహెట్టి గ్రామానికి బహిరంగ చర్చ కోసం బయలుదేరుతున్న క్రమంలో పోలీస్ అధికారులు ఎమ్మెల్యేని హౌస్ అరెస్ట్ చేయడం జరిగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ బహిరంగ చర్చకు తాను ఒక్కడినే వెళ్లడానికి సిద్ధమైతే కోనప్ప కాగజ్ నగర్ నుంచి జనాలను కౌటాలతో జనాలను పోగు చేసి శాంతి భద్రత సమస్యగా తయారు చేసి పోలీసులను అడ్డం పెట్టుకుని బహిరంగ చర్చకు రాకుండా ముఖం దాటేశారని విమర్శించారు. ఆడలేక మధ్యలో ఓడు అన్న చందంగా తుమ్మిడిహెట్టి ప్రాజెక్టు విషయంలో సమాధానం చెప్పుకోలేక డ్రామాలు ఆడుతున్నారని విమర్శించారు. పది సంవత్సరాలు కేసీఆర్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు తుమ్మిడిహెట్టి ప్రాజెక్టును కాళేశ్వరానికి తరలిస్తే ఏనాడు మాట కూడా మాట్లాడని వ్యక్తి ఇవాళ తుమ్మిడిహెట్టి ప్రాజెక్టు గురించి మాట్లాడడం విడ్డూరంగా ఉందని ఎద్దేవా చేశారు. తుమ్మిడిహెట్టి ప్రాజెక్టు విషయంలో ప్రధాన ముద్దాయి కోనేరు కోనప్పనే అని విమర్శించారు. తాను ఎమ్మెల్యే అయిన తర్వాతనే ఈ ప్రాజెక్టు విషయమే అసెంబ్లీలో మాట్లాడి ప్రభుత్వం కళ్ళు తెరిపించి ప్రాజెక్టు నిర్మాణానికి చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తే ఓర్వలేని తనంతో విమర్శలు చేస్తున్న కోనప్ప గత పది సంవత్సరాలుగా తూర్పు ఆదిలాబాద్ జిల్లాలోని ఐదు నియోజకవర్గాలు ఎడారిగా మారుతుంటే తన అక్రమార్జన మీదనే దృష్టి పెట్టారని విమర్శించారు. సిర్పూర్ నియోజకవర్గ ప్రజలు వాస్తవాలు గ్రహించారని, తుమ్మిడిహెట్టి విషయంలో ఎవరు ద్రోహం చేశారో ప్రజలకు తెలుసునని అన్నారు.
ఇద్దరు వ్యక్తుల మీద, ఎందుకు కోనప్ప గారు అసెంబ్లీలో ఉంటే ఆ ఆయననే ప్రశ్నించే వాళ్ళం, కానీ ఆయనకు అసెంబ్లీలో ఉండే అర్హత లేదు. మేము అక్కడ ప్రశ్నించాల్సింది అక్కడ ఉన్న ప్రభుత్వాన్ని ప్రశ్నించాల్సిన పరిస్థితి. కాబట్టి ఈయన పది సంవత్సరాలు ఏం చేసిండో అనేది ఆయన చెప్పుకోవాల్సిన అవసరం ఉన్నదని చెప్పి మేము నిన్న బహిరంగ సవా చర్చకు సవాలు విసిరినాం. బహిరంగ చర్చకు ఆయన, నేను, ప్రెస్ మిత్రులు వస్తే సరిపోతుంది. కానీ ఇక్కడ జనాలను పోగు చేసిండు, కౌటాల జనాలు పోగు చేసిండు, law and order situation create చేయడానికి ప్రయత్నం చేసిండు. తద్వారా బహిరంగ చర్చకు నన్ను రాకుండా పోలీసులు అడ్డుకున్నారు అనే ఒక డ్రామాని ఎనాక్ట్ చేయడంలో ఆయన సఫలీకృతమయ్యాడు. కానీ దేంట్లో విఫలమైండు ఆయన? వాస్తవాలు సిర్పూర్ నియోజకవర్గ ప్రజలకు తెలియజెప్పడంలో విఫలమైండు.
ఆడలేక మధ్యలో ఓడు అనేది వెనకటి సామెత. నువ్వు బహిరంగ చర్చకు సిద్ధంగా లేక ఇవాళ పోలీసు అధికారులను అడ్డం పెట్టుకొని అరెస్టును చూపించి ఇవాళ బహిరంగ చర్చ నుంచి తప్పించుకున్నావు. కాబట్టి ఈ విషయాన్ని సిర్పూర్ నియోజకవర్గ ప్రజలు గమనిస్తారు. గత పది సంవత్సరాలు మీరు కో ఆ తుమ్మిడిహెట్టి ప్రాజెక్టును కాళేశ్వరం ప్రాజెక్టు తరలిస్తా ఉంటే ఈ తూర్పు ఆదిలాబాద్ జిల్లాను ఎడారిగా మార్చిన ఘనత మీదా కాదా? ఒకసారి ఆలోచన చేసుకోండి. ఈ ప్రాజెక్టును తాకట్టు పెట్టింది కేసీఆర్ కాళ్ళకాడ తాకట్టు పెట్టింది మీరా కాదా? ఇక్కడ నీళ్లు రాకుండా చేసింది మీరా కాదా? అసెంబ్లీలో మాట్లాడని వ్యక్తి మీరే కదా. అసెంబ్లీ బయట కూడా ఎన్నడూ కూడా మాట్లాడలే కదా. మరి ఇవన్నీ పది సంవత్సరాలు పిల్లేట పాలు తాక్కుంటా కళ్ళు మూసుకుంటుంది, నన్ను ఎవరు చూస్తలేరు అనుకుంటుంది. కోనేరు కోనప్ప గారి వ్యవహారం కూడా అట్లనే ఉన్నది. కాబట్టి మీరు పది సంవత్సరాల్లో ఏం చేసిండ్రు అనేది నియోజకవర్గ ప్రజలు గమనించారు. అందుకే మిమ్మల్ని ఈసారి ఓడగొట్టారు.
కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లా కేంద్రంలోని కూరగాయల మార్కెట్ నందు వర్షం నీరు రోడ్డుపై చేరి బురద మడుగు తయారైంది. దానితో మార్కెట్కి వచ్చే ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు. అధికారులు చూసి చూడనట్టు వ్యవహరిస్తున్నారు. మార్కెట్లో ఇంత పెద్ద మడుగు అయినా గ్రామ పంచాయతీ, మున్సిపల్ అధికారులు పట్టించుకోవడం లేదు. ఈ మడుగుతో ప్రజలు మార్కెట్కు రావడానికి ఇబ్బంది పడుతున్నారు. కావున వెంటనే అధికారులు స్పందించి ఈ మడుగుకు మార్గం చూపాలని భారత ప్రజాతంత్ర యువజన సమాఖ్య డివైఎఫ్ఐగా డిమాండ్ చేస్తున్నాయి. గుడిసెల కార్తీక్, డివైఎఫ్ఐ జిల్లా కార్యదర్శి. శ్రీకాళహస్తీశ్వర దేవస్థానం ఆలయంలో సంగీత దర్శకుడు కీరవాణి ఆలయానికి విచ్చేశారు. ఆయనకి ఆలయ అధికారులు విఆర్ఓ రవి ఘనంగా స్వాగతం పలికి ప్రత్యేక దర్శనం ఏర్పాటు చేసి స్వామి అమ్మవారిని దర్శించుకున్నారు. మరో దర్శకుడు దిల్ రాజు కుటుంబ సమేతంగా ఆలయానికి విచ్చేసి ఆయనకు ప్రత్యేక దర్శనం ఆలయ అధికారులు ఏర్పాటు చేసి స్వామి అమ్మవారిని దర్శించుకున్నారు. మృత్యుంజయ స్వామి వద్ద తీర్థప్రసాదాలు ఆలయ అధికారులు అందజేశారు.
అధికారం దక్కించుకోవడానికి నారా లోకేష్ చెప్పిన అబద్ధాలు కుప్పం సాక్షిగా ఇదిగో పెట్రోల్పై మీరు చేసిన మోసం. ఎన్నికల ముందు నారా లోకేష్ రాష్ట్రంలో పెట్రోల్ డీజిల్ ధరలు ఎక్కువగా ఉన్నాయని, దానికి జగన్ ప్రభుత్వమే కారణమని చెప్పారు. ఆ సమయంలో ఆయన కర్ణాటక ఆంధ్రప్రదేశ్ బోర్డర్కి వెళ్లి బంకుల దగ్గర నిలబడి దేశంలోనే పెట్రోల్ డీజిల్ ధరలు ఎక్కువగా ఆంధ్రప్రదేశ్లోనే ఉన్నాయి, ఇది జగన్ విధానాల వైఫల్యం అంటూ మాట్లాడారు. అంతేకాకుండా మేం అధికారంలోకి వచ్చాక పెట్రోల్ డీజిల్ ధరలు తగ్గిస్తాం కానీ పెంచమని హామీ ఇచ్చారు. ఇప్పుడు ఏం జరిగింది? టీడీపీ ప్రభుత్వం ఒక సంవత్సరం నుండి అధికారంలో ఉంది. ఇంకా ఆంధ్రప్రదేశ్లో పెట్రోల్ డీజిల్ ధరలు దేశంలోనే మన రాష్ట్రంలో అత్యధికంగా ఉన్నాయి. ధరలు తగ్గించారా? లేదు. ఇది ప్రజలను మోసం చేసిన విధానం గురించి. ఒక్కసారి ఓటు వేయించుకునే వరకు వాగ్దానాలు, తర్వాత పూర్తిగా మర్చిపోవడం, ఇది ప్రజాస్వామ్యంలో బాధ్యత రాహిత్యం. మేము కోరేది ఓటు కోసం అబద్ధాలు చెప్పొద్దని, ప్రజలను మోసం చేయొద్దని మాత్రమే. M L C K R J Bharat, Kuppam Y S R party Congress సమన్వయకర్త.
యువగళం పాదయాత్ర సందర్భంగా నారా లోకేష్ గారు కుప్పం నుంచి పలమనేరుకు వెళ్తూ మార్గం మధ్యలో ఉన్నటువంటి కర్ణాటక ప్రాంతంలో ఆయన బండికి డీజిల్ కొట్టించి ఆంధ్ర రాష్ట్రంలో తక్కిన రాష్ట్రాలతో పోలిస్తే పెట్రోల్ డీజిల్ ధరలు చాలా ఎక్కువగా ఉన్నాయి. ప్రభుత్వం కనీసం అంటే మిగతా రాష్ట్రాలతో పోలిస్తే ముప్పై రూపాయలు అధికంగా పన్నును వసూలు చేస్తుంది. ఈ కారణంగా నిత్యావసర ధరల నిత్యావసర సరుకుల ధరలు విపరీతంగా పెరిగిపోయాయి. మేము కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తే ఈ పెట్రోల్ డీజిల్ ధరలను తగ్గిస్తామని చెప్పి ఆయన ఆ బహిరంగ సభల్లో అనౌన్స్ చేయడం జరిగింది. ఈరోజు మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నాయకులు నారా లోకేష్ గారు ఏ పెట్రోల్ బంక్కి అయితే ఆ రోజు వెళ్ళి కర్ణాటక ప్రాంతంలో డీజిల్ పట్టించారో అక్కడికే వెళ్ళి మేము డీజిల్ పట్టించాం. అలానే ఇప్పుడు ప్రస్తుతం కుప్పంలో వారి తండ్రి గారు గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి కుప్పం నియోజకవర్గంలో ఉన్నటువంటి ఫ్యూయల్ స్టేషన్లో కూడా ఫ్యూయల్ని పట్టించడం జరిగింది. ఈ రెండు రెండు రాష్ట్రాల్లో ధరల తేడాను ఒకసారి గమనించినట్లయితే కర్ణాటకలో పెట్రోల్ ధర నూట మూడు పాయింట్ సున్నా ఐదు పైసలు ఉంది. ఇక్కడ డీజిల్ ధర తొంభై ఒక్క రూపాయల ఇరవై ఏడు పైసలు ఉంది. ఆంధ్ర రాష్ట్రంలో పెట్రోల్ ధర నూట పది రూపాయల ఇరవై ఆరు పైసలు ఉంది. డీజిల్ ధర తొంభై ఎనిమిది రూపాయల పదహారు పైసలు ఉంది. అంటే ఏడాది గడుస్తుంది, నారా లోకేష్ గారు వారి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఈ సంవత్సరం రోజుల్లో ఎందుకని ఈ డీజిల్ పెట్రోల్ ధరలను తగ్గించలేదో నారా లోకేష్ గారు ఇప్పుడు ఆర్భాటంగా జరుగుతున్నటువంటి తెలుగుదేశం పార్టీ మహానాడు సభల్లో ప్రజలకు వివరించగలరా? లేదంటే మేము అబద్ధాలు చెప్పాం, అబద్ధాలు చెప్పి అధికారంలోకి రావడం అన్నది మా స్పెషాలిటీ, మేము తప్పు చేశామని అంగీకరించి ప్రజలకు క్షమాపణలు చెప్తారా అని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సూటిగా ప్రశ్నిస్తోంది.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్తే.